ఏపీ ఎన్నికల్లో అందరి దృష్టి ఆకర్షిస్తున్న సెగ్మెంట్లో రాజంపేట లోక్సభ నియోజకవర్గం కూడా వచ్చి చేరింది. వైసీపీ మంత్రి peddireddy ramachandra reddy తన అడ్డాగా మార్చుకున్న రాజంపేటలో ఎన్టీఏ ఎంపీ అభ్యర్థిగా మాజీ cm nallari kiran kumar reddy పోటీలోకి దిగడంతో అక్కడ పొలిటికల్ వార్ ఇంట్రెస్టింగ్గా తయారైంది. కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి చిత్తూరు జిల్లాలో కిరణ్ పెద్దిరెడ్డిల మధ్య ఆధిపత్య పోరు ఉంది. కిరణ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్దిరెడ్డిని మంత్రి పదవి నుంచి తప్పించి ఓ ఆటాడుకున్నారు. అలాంటి కిరణ్ ఈసారి ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిపై పోటీకి దిగి ఆ ఫ్యామిలీతో అమీతుమీ తేల్చుకోవడానికి సిద్ధమవడంతో జిల్లాలో పొలిటికల్ హీట్ మరింతగా పెరిగింది. ఉమ్మడి చిత్తూరు జిల్లా రాజకీయాల్లో ప్రస్తుతం పెద్దిరెడ్డి ఫ్యామిలీ హవా నడుస్తోంది. తను అనుకున్న వారికే టికెట్లిప్పించుకున్నారు. ఆయన కొడుకు రెండుసార్లు రాజంపేట ఎంపీగా గెలిచిన మిథున్ రెడ్డి మూడోసారి పోటీకి సిద్ధమయ్యారు. మిత్రపక్ష కూటమిలో పెద్దిరెడ్డి వారసుడిని ఢీకొనే సత్తా ఉన్న నాయకుడు ఎవరా అని చూస్తున్న టైంలో సడన్ గా సీన్లోకి వచ్చారు మాజీ ముఖ్యమంత్రి nallari kiran kumar reddy. ఉమ్మడి రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన కిరణ్ ఫ్యామిలీకి చిత్తూరు జిల్లాలో మంచి పట్టు ఉండేది. నల్లారి, పెద్దిరెడ్డి ఇద్దరూ కాంగ్రెస్లో ఉన్నప్పటికీ ముందు నుంచి బద్ధశత్రువుల్లానే వ్యవహరిస్తూ వచ్చారు. ఆ క్రమంలో తాను సీఎం అయినప్పుడు అప్పటి వరకు కేబినెట్లో కొనసాగుతున్న పెద్దిరెడ్డికి బెర్త్ లేకుండా చేశారు. రెండు వేల తొమ్మిదిలో చివరిసారి కాంగ్రెస్ తరపున పీలేరు నుంచి పోటీ చేసి గెలిచిన కిరణ్ ఆ తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరమయ్యారు. మళ్లీ ఇంతకాలానికి బీజేపీ నుంచి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీకి రెడీ అయ్యారు. ఆయన తమ్ముడు nallari kishore kumar reddy రాజంపేట లోక్సభ పరిధిలోకి వచ్చే పీలేరు నుంచి tdp అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. గత ఎన్నికల్లో పీలేరు tdp అభ్యర్థిగా పోటీ చేసిన కిషోర్ కుమార్ రెడ్డి నాలుగు శాతం ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. పీలేరు రాజంపేట లోక్సభ నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది. ప్రస్తుతం పీలేరు వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ముఖ్య అనుచరుడు చింతల రామచంద్రారెడ్డిని ఈసారి ఓడించి అసెంబ్లీలో అడుగుపెట్టాలన్న పట్టుదలతో ఉన్నారు కిషోర్ రెడ్డి. గత రెండు ఎన్నికల్లో చింతల చేతిలో ఓటమి పాలైన ఆయన ప్రతీకారం తీర్చుకోవడానికి పావులు కదుపుతున్నారు. మంత్రి పెద్దిరెడ్డి కూడా అదే లోక్సభ సెగ్మెంట్ పరిధిలోని పుంగనూరు నుంచే మళ్లీ పోటీ చేస్తున్నారు. దాంతో నల్లారి అన్నదమ్ములు, పెద్దిరెడ్డి తండ్రి కొడుకులకు ఈ ఎన్నికలు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారాయి. గతంలో కాంగ్రెస్లో ఉంటూ బద్ధ శత్రువుల్లా మారిన నల్లారి, పెద్దిరెడ్డిలు ఇప్పుడే వేర్వేరు పార్టీల నుంచి పోటీ చేస్తూ సత్తా చాటుకోవడానికి చూస్తున్నారు. కిరణ్ అభ్యర్థిత్వం ఖరారయ్యే ముందు వరకు రాజంపేట నుంచి tdp అభ్యర్థే పోటీలో ఉంటారన్న ప్రచారం జరిగింది. అయితే కిరణ్ ఎంట్రీతో tdp ఎంపీ టికెట్ రేసులో కనిపించిన మాజీ ఎమ్మెల్యే పాలకొండ రాయుడు కుమారుడు సుగవాసి సుబ్రహ్మణ్యం ఇప్పుడు రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారయ్యారు. కిరణ్ రాజంపేట బరిలోకి దిగితే పెద్దిరెడ్డి అండ్ కోను కంట్రోల్ చేయటం ఈజీ అవుతుందన్న ఉద్దేశంతోనే చంద్రబాబు రాజంపేట సీటును బీజేపీకి ఇచ్చారని అంటున్నారు. ముఖ్యంగా ఎన్నికల సమయంలో కేంద్ర బలగాలతో పెద్దిరెడ్డి అనుచరుల దూకుడుకు కళ్లెం పడుతుందని, ఆ విధంగా పెద్దిరెడ్డిని రాజంపేటకు పరిమితం చేసి ఆయన మిగిలిన సెగ్మెంట్ల వైపు రాకుండా కట్టడి చేయడానికి కిరణ్ రెడ్డి ఉపయోగపడతారని చంద్రబాబు స్కెచ్ గీశారంటున్నారు. కూటమి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మొదటిసారి రాజంపేట లోక్సభ నియోజకవర్గంలో పర్యటించిన కిరణ్కు BJP, TDP, Janasena శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన కూటమి అభ్యర్థులు nallari kishore kumar reddy, చెల్లా రామచంద్రారెడ్డి, జయచంద్రారెడ్డి, షాజహాన్ బాషా, రాంప్రసాద్ రెడ్డి, భాస్కర్లతో కలిసి ఆయన మదనపల్లి, పీలేరు, వాల్మీకిపురం, కలికిరిలో రోడ్ షోలలో ఆయన పాల్గొన్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓ చిన్న కాంట్రాక్టర్ స్థాయి నుంచి రాజకీయాల్లోకి వచ్చి డబ్బు సంపాదనే ధ్యేయంగా ప్రజాధనాన్ని లూటీ చేశారని ధ్వజమెత్తారు. తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికల్లో దొంగ ఓట్ల నమోదుకు పురిగొల్పిన ప్రధాన సూత్రధారి ఎవరన్న దానిపై సీబీఐ విచారణకు ఆదేశించాలని బీజేపీ అభ్యర్థిగా మాజీ సీఎం ఎన్నికల కమిషన్ను కోరటం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈసారి వైసీపీకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పి ఇంటికి సాగనంపుతామని రాజంపేట లోక్సభ సెగ్మెంట్లో తనతో పాటు ఏడుగురు ఎమ్మెల్యేలు గెలవబోతున్నారని కిరణ్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద పదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపించిన kiran kumar reddy ఎంపీ అభ్యర్థిగా ప్రచారం మొదలుపెట్టడంతో tdp, జనసేన, బీజేపీ శ్రేణుల్లో ధీమా పెరిగినట్టు కనిపిస్తోంది. మరి ఎన్డీఏ టీం పెద్దిరెడ్డికి ఎంతవరకు చెక్ పెడుతుందో వేచి చూడాల్సి ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.